గిడ నైక్ సింబల్ వచ్చింది మహేష్, దొడకుల్ నైక్.
ఇది మంచిగా కాలేదా? ఇది మంచిగా అనిపిస్తుంది.
దానికి తక్కువ తక్కువ ఉన్నాయి ఎంటికలు, జల్దీ అయిపోయింది. దీనికి మస్తు ఉన్నాయి.
ఎంటికలు.
కుప్ప.
అదైతే మీరు ఏమైనా చేసుకున్నాను అండి.
దానికి దానికి కట్ చేయాలి.
కట్ చేద్దాం. జల్ది వచ్చింది, ఏమైంది ఎండకి? ఇప్పుడు జరసేపు అయితే మోటార్ చాలు చేసి విడిచిపెడదాము.
జల్ది వచ్చినందుకు పిల్లల కటింగ్ అవుతుంది కదా.
రాజనాయక్ అన్న బర్రెలు పెడతాడంట, ఫోన్ చేసిండు ఇవాళ. ఎప్పుడు మనకు లైవ్లోకి వస్తుండే కదా. వాడు చిన్న బోర్ పడ్డదంట.
నీళ్ళు ఉంటాయా మరి?
చిన్న వ్యాపే పుడుతుంది అన్న, ఇట్లా చేయాలంటే ఇప్పుడు ఏం లేకనా టెన్షన్ ఎందుకు?
మళ్ళీ వానాకాలంలో అయితే నీళ్ళు మస్తు అవుతాయి కదా.
వచ్చిరా ఎవరైనా?
ఒక్కటి. ఎండిపోయినాయి కదా ఎంటికలు పెండకు. పెండ అంటే పొద్దుగల కట్ చేసి స్నానం చేయించినట్టు అయిపోతుంది. కానీ కోపలకి ఎలా చుట్టుకలని చాలా అయ్యింది.
కూపులు పని చేసి ఇది చేసి బర్రెలకు పాలు పిండి అంటే మేతకే బెస్ట్ దొరుకుతుంది అనుకో కానీ.
ఏయ్, స్ప్రైట్ తాగుతుంది అది.
తీ మరి, తాగుతుంటే తీసి పక్కకెట్టు. తాగుతుందని చెప్పి మళ్ళీ ఆనే పెడుతున్నావు. వచ్చి అవినాష్ అనే కొడుకు చేయడనుకోని ఊరికి అడుగుడు ఎందుకని చెప్పి ఊరుకున్నాడు.
మూడు.
ఏళ్ళు నొస్తున్నాయా? ఏళ్ళు నొస్తున్నాయా?
నీళ్ళేం వస్తుంది? గుగ్గిలి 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 మంచిగా అయిందిగా?
గజని లెక్క అయింది.
ఓరి ఓ గజని, ఓ గజని, గజని, గజని.
గజని గోపి.
చెత్తిరి ఖరాబ్ చేస్తుంది మేము నుంచి దిగి.
ఇంకేడ పెట్టు.
గాడ జాగ లేవా? గాడి లేదా? అక్కడ ఏమన్నా అవుతాను గట్టి.
ఏడేసినా కానీ వస్తాయి.
ఎట్లా వస్తాయి?
ఎట్లా వస్తాయి అంటే చూపిస్తాను రాదే.
ఎంతమంది వచ్చారు?
మూడు.
కామెంట్ రాలేవా?
రాలేవు.
ఇక్కడ ఇక్కడ కటింగ్ చేస్తుంది, అక్కడ చేస్తలేను వాడు.
ఇప్పటిదాకా కట్ చేసి చూపెట్టాలి నాయన తోటి ఎట్లా చేసినా కష్టమే.
అరే, కష్టం చేస్తున్నప్పుడు ఒక దిక్కు చూపియాలి.
చేసిన కష్టం చూపించినా కదా.
గోపి.
చాలా జరిగాయి అంటుంది.
మంచిగా చేస్తే చిలుకుంటుంది రా, చూసుకొని చేయాలంటున్నా.
తోక అడ్డం పెడుతుంది అది.
దిక్కు చేయనీకి వస్తలేదు ఇది. లే. మరి నీకే మంచిగా అవుతుంది, ఆగే అమ్మా.
ఏ జాలి వీకేస్తావేమి?
ఏమే?
నెత్తి జొర్రిచ్చి చెప్తుంది ఇదే. దీనికి నీట్గా అవుతుంది. ఇంకా బాగానే ఉన్నాయి ఎంటికలు వైట్ కదా.
అమ్మా.
ఇటు
ఒకసారి సాఫ్ చేసి కడిగినా మంచిగా ఉంటుంది అన్నాడు sir. Oh sorry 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 sorry.
Sorry, some sorry.
Sorry some sorry. నీ పెళ్ళికి నా డొక్కు లారీ.
ఇక్కడ ముందల ఉన్నాయి ఇగో.
ఏం గవి ఏం చేస్తావు?
అవి కట్ చేయరా? అవి పెద్ద పెద్ద ఉన్నాయి కానీ చిన్నగా చేయి.
నువ్వు అనుకుంటున్నావు నా హెయిర్ స్టైల్ మొత్తం ఖరాబ్ చేసినా ఉంటాను ఉన్నానా?
ఉండని.
ఇంటికి వెళ్తాడు కింద ఇది తీసి ఎలా పెట్టాలి? ఇంకేం దీనికి?
పొద్దుమికి మంట పెట్టినప్పుడు మంటలు వేసేయాలి.
ఈ అమ్మకు ఉన్నాయా?
ఉన్నాయా గిట్టంగా? అమ్మ కాదు అది అప్ప. కృష్ణకు ఒకదానికే లేవు కదా ఇంటికెళ్ళు.
ఇది మరి ఘోరంగా ఉన్నాయి కదరా నాయన చెవిదిగే.
అప్ప. మెల్లగా అమ్మ.
కృష్ణ.
ఆపేట్నా?
ఆపి. ఎంతమంది?
ఒకటి.
ఆపేసి.
ఒక కామెంట్ ఇటంగా రాలేదు. 8 నిమిషాలు, 9 నిమిషాలు పెట్టినాం.
అరే ఎట్లారా కృష్ణ?
ఒక దగ్గరికి.